మంత్రివర్యులు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు మా ఇన్ఛార్జి వర్యులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, మా మండల కన్వీనర్ మాలకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంజనేయ స్వామి గుడి, చెన్నకేశవ స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని వేధించడం అనేది రాష్ట్ర ప్రజలే కాకుండా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా చాలా భావోద్వేగంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు ఎప్పటి నుంచో తిరుమల కొండకి వెళ్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కూడా పోయాడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తిరుమల కొండకి పోవడం, ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా అదేవిధంగా వాళ్ళ నాన్న అడుగుజాడలో నడుస్తూ తిరుమల కొండ మీదకి కాలినడకన పోవడం జరిగింది, బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పోవద్దు అనడానికి వీళ్ళు ఎవరు అనేదానికి కూడా మనకి ఆశ్చర్యకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు టైంలో నెయ్యి అనేది వెనక్కి పంపడం, అక్కడ టెక్నికల్గా ప్రాబ్లం ఉంటే వెనక్కి పంపడం చంద్రబాబు నాయుడు టైంలో కూడా 18 సార్లు జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా వెనక్కి పంపడం జరిగింది. కానీ ఇది కావాలని కుట్రపూరితంగా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉందని పత్రికా ముఖంగా తెలియజేస్తుంది.